సమగ్ర శిక్ష ఉద్యోగులు 18 రోజులుగా సమ్మెబాట పట్టడంతో సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని కేజీబీవీ విద్యార్థినులు చదువులకు దూరమవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాలలో తమ బాధలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు వినూత్న ప్రయత్నం చేశారు. ప్రముఖ గేయ రచయిత జయరాజు రచించిన వానమ్మ వానమ్మ పాట శైలిలో మేడమ్స్ మేడమ్స్ ఒక్కసారన్నా వచ్చిపోరా అంటూ పేరడి గేయం పాడి తమకు న్యాయం చేయాలని కోరారు. ఆసక్తికరంగా మారిన ఈ పాట సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఒక్కసారన్నా వచ్చి పోరా మేడమ్స్.
ఎదిగేటి పిల్లలేమో వెనకబడుతున్నారు, మా వెనుక మీరు లేక బాధలు పడుతున్నాము, తల్లేని పిల్లలాగా తల్లాడుతున్నాము,
తల్లేని పిల్లలాగా తల్లాడుతున్నాము. మేడమ్స్ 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 ఒక్కసారన్నా వచ్చి పోరా మేడమ్స్. మేడమ్స్ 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 ఒక్కసారన్నా వచ్చి పోరా మేడమ్స్.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సభలోకి వచ్చి మీరు సమాధానం ఇవ్వండి,
సభలోకి వచ్చి మీరు సమాధానం ఇవ్వండి.
మేడమ్స్
మేడమ్స్ మేడమ్స్ ఒక్కసారన్నా వచ్చి పోరా మేడమ్స్. మేడమ్స్ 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 ఒక్కసారన్నా వచ్చి పోరా మేడమ్స్.
పగలనక రాత్రనక మా తోడు ఉంటున్నారు, మా కోసం మేడమ్స్ కష్టాలు పడుతున్నారు.
మేడమ్స్ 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 ఒక్కసారన్నా వచ్చి పోరా మేడమ్స్. మేడమ్స్ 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 ఒక్కసారన్నా వచ్చి పోరా మేడమ్స్.
మీరేమో రోడ్డు మీద మేమేమో బడిలోన, మీరాక కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాము,
మీరాక కోసం మేము ఎదురు చూస్తున్నాము. మేడమ్స్ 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 ఒక్కసారన్నా వచ్చి పోరా మేడమ్స్. మేడమ్స్ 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 ఒక్కసారన్నా వచ్చి పోరా మేడమ్స్.
బళ్ళలో మీరు లేరు, మా తోడు మీరు లేరు, మాకేమో చదువు లేదు, కళ్ళల్లో నీళ్లు చూడు, ప్రభుత్వం మీకేమో న్యాయం చేస్తా లేదు,
ప్రభుత్వం మీకేమో న్యాయం చేస్తా లేదు. Madams madams madams.